దళితుల వ్యతిరేకి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ అధికారంలో ఉండగా జగన్ అనేక హత్యలు చేయించారని, ఆయనకు ఇప్పుడు రక్షణ ఎలా వస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అంటే ఇంకో మాట గుర్తు రావటంలే, మాట మాటకి రాష్ట్రపతి పాలన. ఎక్కడ వ్యక్తిగత మర్డర్లు జరిగితే రాష్ట్రపతి పాలన, ఒక ఫ్రెండ్స్ తాగి బార్లో చంపుకుంటే రాష్ట్రపతి పాలన. మరి నిన్ను సైకో అన్నారు, పిచ్చోడు అన్నారు, దద్దమ్మ అన్నారు. మరి ఇంత పిరికి పందని నేను అనుకోలే. ఇంత పిరికి పందని నువ్వు నీ కార్యకర్తలు రెండు నెలల కాల ఇంత లేక నీకెందుకు తొందర అధికారానికి అడుగుతున్నా. సామాజిక బస్సు యాత్ర చేస్తా అంట. మీ అమ్మ మొగుడుదంటరా సామాజిక బస్సు యాత్ర. సామాజిక బస్సు యాత్ర నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో దాదాపు ఒక దళితుల మీద ఆరు వేల మందికి పైగా అత్యాచారాలు చేసిన కేసులు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. ఇరవై ఎనిమిది మంది దళితుల్ని అత్యాచారం చేసి చంపేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నీ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఎస్సీ డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ పంపించిన సంగతి మరిచావా అని అడుగుతున్నా. అతని మీద ఏ యాక్షన్ తీసుకున్నా అడుగుతున్నా. అతని మీద ఏమీ తీసుకోలేదు కాబట్టే మరో మహేంద్ర అనే దళితుడిని నోట్లో పాసు పోసింది నీ పార్టీ నాయకులు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదే రకంగా చూసుకుంటే ఈరోజు దళితులకు వచ్చినటువంటి సప్లై నిధులు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి అనేక శాఖలకు మళ్లించి నువ్వు దోచుకుంది వాస్తవం కాదా జగన్ రెడ్డి అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు సమాధానం చెప్పు వీడికి. సామాజిక బస్సు యాత్ర వేసే హక్కు నీకు లేదు. రాష్ట్రపతి పాలన గురించి అడిగే హక్కు ముమ్మాటికి నీకు లేదు. నీ ప్రభుత్వంలో అనేక దాడులు, దళితుల మీద దాడులు. డాక్టర్ సుధాకర్ ఒక కరోనా సమయంలో మాస్కులు ఇవ్వండి డాక్టర్లకి అని అడిగిన దానికి ఒక పిచ్చివాడిని చేసి చేతులు విరిసి కట్టి రోడ్లో ఇసిరేసి చంపింది నీ ప్రభుత్వం కాదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. మరి నువ్వు సామాజిక బస్సు యాత్ర చేస్తావా? నువ్వు ఒక మనిషివేనా లేక పశువా అని అడుగుతున్నా. రాష్ట్రపతి పాలన ఊరిలో వస్తుందా? అసలు ఏ రోజైనా రాష్ట్రపతిని పోలవరం ప్రాజెక్టు గురించి అడిగావా? రాష్ట్ర నిధుల గురించి అడిగావా? అమరావతి గురించి అడిగావా?
లేకుంటే దళిత నిధుల గురించి అడిగావా? బీసీ కార్పొరేషన్ గురించి అడిగావా? ఏది అడిగావు? ఏదీ లేదు. నీ కేసులు డబ్బు దోచుకునేదానికి, మీ చిన్నాయన కేసులో ఇచ్చి అవినాష్ రెడ్డి కాపాడేదానికి వాళ్ళ కాళ్ళు పట్టుకునేవి తప్ప ఏనాడైనా రాష్ట్రపతిని కలిసి ఈ రాష్ట్రానికి నిధులు కావాలని అడిగావా? లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు పన్నెండు వందల తొంభై నాలుగు నేరాలు జరిగితే వాటిల్లో అరవై ఐదు శాతం అత్యాచారాలే. దమ్ముంటే దీనికి జిల్లాలో కానివ్వండి, వైసీపీ నాయకులకు కానివ్వండి, దమ్ముంటే వీటి మీద చర్చకి రండి. మీరు దమ్ము ధైర్యం ఉంటే. నేను చెప్పేది కాదు, లెక్కలతో సహా ఉన్నాయి. మరి ఈరోజు చూస్తే ఇన్ని దళితుల మీద చేసిన నువ్వు ఈరోజు దళితులకి ఆపద్ బాంధవుడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతో మంది దళితులకి ఈరోజు ఆనాడు ఉద్యోగాలు ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, ఇన్నోవా కార్లు ఇచ్చాడు, విదేశ విద్యకు పంపించాడు. విదేశ విద్యకి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు పెట్టడం జరిగింది ఆనాడు. మరి మీరు వచ్చి ఒక దొంగ లెవెన్ రెడ్డి జగన్ రెడ్డి దీవెనను పెట్టుకుంటావా? మహానుభావుడు అంబేద్కర్ పేరు తీసి నువ్వు జగన్ రెడ్డి దీవెనను పెట్టుకుంటావా? ఎంతమందిని పంపించావు ఈరోజు విదేశ విద్యకి? లేదే, ఎవరిని పంపించలేదే. మోసం, దగ, ఎన్ని చంద్రన్న చేసిన పనులు తప్ప ఏ పనులు ఈనాడు లేవని చెప్పి మాట్లాడుతున్నా. ఈరోజు రాష్ట్రపతిగా కేఆర్ నారాయణ అనే దళితుడిని ఆనాడు ప్రతిపాదించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కేంద్రంలో బాలయోగి అనే దళితుడిని స్పీకర్గా ఎంపిక చేసేదానికి ప్రతిపాదించింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో స్పీకర్గా పెట్టింది ఎవరు? ప్రతిభా భారతి గారిని చంద్రబాబు నాయుడు గారు. దళితులకి పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, దళిత ద్రోహి లెవెన్ రెడ్డి గారు. అవునా కాదా అని అడుగుతున్నా నేను ఈరోజు వైసీపీ వాళ్ళని. అదే రకంగా చూస్తే నీ పులివెందుల, నీ సొంత నియోజకవర్గం అంటే దాదాపు రెండు వేల ఇరవైలో నాగమ్మ అనే ఒక దళిత మహిళని నీ పార్టీ వాళ్ళు అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకి ఆ ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు, ఆ ముద్దాయిలు అంతూ లేదు. మీ చిన్న ఆయన చంపేసింది ఎవరో ఈ రోజుకు నువ్వు తేల్చలేదు, వాళ్ళని అరెస్టు చేయను లేదు. నువ్వు ఒక క్రిమినల్వి. అంబేద్కర్ రాజ్యాంగం నీ ఐదు సంవత్సరాలు లేదు, నీ ఐదు సంవత్సరాల్లో ఉన్నది రాజారెడ్డి రాజ్యాంగం మాత్రమే.
ఏం రెండు నెలలు భరించలేవా పదవి లేకుండా? ఏమంత భయమా నీకు? రెండు నెలలు భరించలేవా చెప్పు. నాలుగు లక్షల మంది దళితులకి టీడీపీ ప్రభుత్వంలో ఉపాధి కల్పించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. దమ్ముంటే చర్చకి రండి. అదే రకంగా బిడ్డల్ని విదేశాల్లో చదివించింది ఎవరు ఎక్కువ మంది? చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా దళితులకి ఈరోజు భూమి ఉండాలి, వాళ్ళు బతకాలి, దున్నేవాడిదే భూమి అంటూ రైతులకు భూములు ఇచ్చింది ఘనత మా చంద్రబాబు నాయుడు గారు. ఆ భూములన్నీ నీ పార్టీ పద్నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి సాయంతో అవన్నీ కూడా మీరు లాక్కునేదానికి ప్రయత్నించారా? వాటిలో లాక్కున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర పార్టీ మా కార్యాలయంలో రోజు ఇవే ఇవే కాగితాలు ఇవే ఇస్తున్నారు ఈరోజు రిపోర్ట్లు. దళిత ద్రోహులు మీరు, నీ పార్టీ నువ్వు. చంద్రబాబు పేదలకు భూములు ఇస్తే ఆ భూములు లాక్కున్నటువంటి ద్రోహులు మీరు అని చెప్పి నేను పడుతున్నా. మరి ఈరోజు ప్రభుత్వంలో వివిధ శాఖల్లో యాభై వేల ఉద్యోగులు బ్యాక్లాగ్ పోస్టులుంటే ఒక్కటి ఫిలప్ చేయలేనటువంటి అసమర్థపు ప్రభుత్వం నీది. ఈరోజు అంచెల వారీగా చంద్రబాబు నాయుడు గారు వాటి విడుదల చేస్తున్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తున్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. రాజధాని నిర్మాణం వేగంగా జరగబోతా ఉంది. విదేశీ విద్యకి విద్యార్థులు పంపించే పథకం ముందుకెళ్ళబోతుంది. కేంద్రానికి వెళ్ళినప్పుడల్లా అనేక నిధులు తెచ్చే ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది. నీలాగా కాళ్ళు పట్టుకుని కేసులకు వెళ్ళాలా అంటే ఇన్ని పరవళ్ళు తీసి పరుగులు తీస్తున్న చంద్రబాబు నాయుడు గారి మీద రాష్ట్రపతి పాలన పెట్టాలా? నువ్వు దళితులను ఇంత ద్రోహం చేసి చంపించి అత్యాచారాలు చేసి మీ చిన్నాన్ని చంపించిన నీ మీద ఆ రోజు ఏం పెట్టకూడదా? ఎక్కడ ఆయన అడుగుతున్నా లెవెన్ రెడ్డి. ప్రతిరోజు ఈరోజు ఈరోజు పారిశ్రామికవేత్తలు ఇతర దేశాల నుంచి పరిగిస్తున్నారు. మేము పెట్టుబడులు పెడతాం, మేము పెట్టుబడులు పెడతాం, ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి, వాటి ద్వారా ఆదాయాలు వస్తాయి. ఆదాయాలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇచ్చాడో అవన్నీ జరగబోతున్నాయి. ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాడు. రేపు ఉచితంగా అన్నా క్యాంటీన్ తీయబోతున్నారు. ఐదు రూపాయల భోజనం నువ్వు మూసేసినటువంటి పేదల కడుపు కొట్టిన అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయబోతున్నారు రేపు పదిహేనవ తేదీ. అదే రకంగా నువ్వు సర్వనాశనం చేసినటువంటి ఈ వ్యవస్థని, ఈ భారతదేశంలో రాజధాని లేని నగరమే లేదు. అటువంటిది ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు రాజధాని నగరం ఏదంటే ఏం చెప్పాలి? రాజధాని లేకుండా చేసేటువంటి అతి తెలివి తక్కువ దద్దమ్మ చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. నువ్వా మా చంద్రబాబు నాయుడు విమర్శించేది? నువ్వా తెలుగుదేశాన్ని విమర్శించేది? మా కార్యకర్తలు హింసించావు, మా కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టించావు, మా కార్యకర్తల మగాళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి, నా మీద అరవై నాలుగు కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో కల్లా నాకే ఎక్కువ ఉన్నాయి. ఇంతమందిని హింసించిన నువ్వు ఛీ! నీ ఇది ఒక పార్టీ, నీకొక కార్యకర్తలు సిగ్గు లేకుండా భయపడిపోయి రెండు నెలలు అపోజిషన్ చేయలేక మేము తెలుగుదేశానికి వస్తాం, మేము తెలుగుదేశానికి వస్తాం అంటాం. నెల్లూరు నుంచి సూళ్లూరుపేట నుంచి తడ దాకా, తడ నుంచి శ్రీకాకుళం దాకా బతిలాడుతూ తిరుగుతున్నారు. సిగ్గు లేదా నీ పార్టీకి? అసలు నీ వెనక ఎవరున్నారో ఒకసారి తెలుసుకోలేవని రెడ్డి అని చెప్పి అడుగుతున్నా. మరి హత్యలు చేసే నీ కుటుంబం, మర్డర్లు చేసే నీ కుటుంబం, దళితుల్ని హింసించిన నీ కుటుంబం, యువతకు ఉద్యోగాలు లేకుండా చేసిన నీ కుటుంబం, ప్రత్యేక హోదా అడతా అని చెప్పి ప్రజల్ని మోసం చేసిన నీ పార్టీ, నువ్వు, నీకు రక్షణ కావాలా? వందమా వందలాది మందిని చంపి నీకు రక్షణ కావాలా? జెడ్ కేటగిరీ ఇచ్చారు చాలదా నీకు? ఒక్క దగ్గరే ఇంకా రక్షణ. అతి త్వరలో చంచలగూడ జైలు ఒక్కటే నీకు రక్షణ. అతి త్వరలో చంచలగూడ జైలుకి పోక తప్పదు. చంద్రబాబు నాయుడు పార్టీని, తెలుగుదేశాన్ని నువ్వు బంగాళాఖాతంలో కలుపుతావా? నీ పార్టీని బంగాళాఖాతంలో కలిపి రెండు నెలల పని అయిపోయింది. ఇంకా నిన్ను బంగాళాఖాతంలో కలపలేక చంచలగూడ జైలుకి అతి త్వరలో పోతున్నావు. అక్కడే నీకు భద్రత ఉంటుంది. నీ బతుకది. నీ కార్యకర్తలు ఇప్పటికే మేం చేస్తాం చేర్చుకోవడానికి బతులాడతా సిగ్గు లేకుండా, సిగ్గు మానవత్వం వదిలి పోరాడే దమ్ము లేక మా పార్టీలో చేరేదానికి అర్రులు చాస్తున్నటువంటి సిగ్గులేని కార్యకర్తలు నీ పార్టీ కార్యకర్తలు, సింహాల్లో పోరాడిన కార్యకర్తలు మా కార్యకర్తలు. మా తెలుగుదేశం కార్యకర్తలకు మీకు పోటీయా? చంద్రబాబు నాయుడికి నీకు పోటీయా? ఒక జోబి దొంగ నువ్వు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వాడు మా బాబు గారు. అతి త్వరలో చంచలు కూడా పోక తప్పదు. నీ కార్యకర్తలు మొత్తం బంగాళాఖాతంలో కలవక తప్పదు అని హెచ్చరిస్తున్నాం.